Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు డివిజన్ ప్రజాభవన్ లో ప్రెస్ మీట్. చెత్త కాగితాలపై చర్చకు సిద్ధం, ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి కాదు, అభివృద్ధిపై జూటకూర్ మాటలు ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి అని తాండూరు నియోజకవర్గ నాయకులు అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ధారాసింగ్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్ తదితరులు మాట్లాడుతూ కేఆర్ఎంబీకి కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్టులు అప్పగించడంపై తాండూరు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే అడ్డుకుంటున్నారని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించారు.
ఎలక్షన్ కంటే ముందు తీసుకొని పోయి అక్కడ క్లాసులు స్టార్ట్ చేయడానికంటే ఏదో టెంపరీగా చేసినాం, దాంట్లో కూడా క్లాసులు స్టార్ట్ కాలేదు. మరి ఏం చేయగలిగినావు నువ్వు ఈ 5 సంవత్సరాల్లో? ఇంకా విచిత్రం ఏంటంటే విలియమున్ చౌరస్తా దగ్గర, అంటే నేను ఆయనతో పాటు చాలా రోజులు కూడా సహవాసం చేసిన కాబట్టి చెప్తున్నా, ఆ విలియమున్ చౌరస్తా దగ్గర ఒక కరెంటు పోల్ ఉంది, 4-5 మంది గుద్దుకొని పడ్డారు. నీవు 5 సంవత్సరాలకు ఆ పోల్ చేయలేకపోయినావు. నీ అడ్మినిస్ట్రేషన్ అనేది ఎంత పర్ఫెక్ట్ అనేది తాండూరు ప్రజలంతా చూసిండ్రు. అంతేకాకుండా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ విచిత్రం ఏంటంటే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అని గౌరవ మంత్రి హరీష్ రావు గారిని తీసుకొని వచ్చేసి మీ సేవా కేంద్రంలో రిపేర్లు చేసి పెట్టిన ఇనాగ్రేషన్ చేసిన ఒక శిలాఫలకం వేసారు. మొన్న గౌరవ ఎమ్మెల్యే గారు ఎస్పీ గారిని అడిగితే అసలు ఇక్కడికి శాంక్షనే లేదు అంటే ఎన్ని ఫేక్ చేస్తున్నారు. తాండూరుకు సంబంధించి 2 అంబేద్కర్ భవనాలు శాంక్షన్ అయినాయి. గత 5 సంవత్సరాల కింద ఒక మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు వచ్చి కొబ్బరికాయ కొట్టిపోతే, మొన్న ఒక మంత్రి వచ్చి మళ్ళీ కొబ్బరికాయ కొట్టిపోయా. కానీ ఒక అంబేద్కర్ భవనాలకు ఇప్పటి వరకు అతి లేదు, గతి లేదు. బీసీ భవనానికి సంబంధించి శాంక్షన్ అని చెప్పిన కాగితాలు ఉన్నాయి. మరి అలొకేషన్ ఏడైంది? ల్యాండ్ అలినేషన్ చేసినటువంటి కేటాయించినటువంటి కాగితాలు ఏమైనా చూపిస్తారా? 2 కోట్ల జీవో అయితే అది అభివృద్ధి ఫండ్ కాబట్టి ఎన్నైనా తెచ్చిపెడతావు, కానీ అది ఇచ్చినావా? అన్నిటికంటే ఘోరం ఏంటంటే డాక్టర్లకు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళకు డాక్టర్లకు 12 గజాలు అప్పుడు ఎక్కడికి రాజులు ఉండంట, ముందర ఎవరైనా డాక్టర్ ఒకటి ఇచ్చారు, అలొకేట్ చేసారు, చాలా సంతోషం. దానికి సంబంధించిన అలినేషన్ ఏమైనా మీ దగ్గర ఉందా? ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కడతామని చెప్పేసి పెద్ద పెద్ద షెడ్లు కూలగొడుతుంది. విలువైనటువంటి దాంట్లో ఉన్న ఐరన్ కానీ, దాంట్లో ఉన్నటువంటి చెక్కలు కానీ, తలుపులు కానీ, కిటికీలు కానీ అమ్ముకున్న తాండూరు అంతా తెలుసు. నాకు తెలిసి మీ యూట్యూబ్ ఛానళ్ళలో కూడా బహిరంగంగా చూపించారు. అంటే దాంట్లో కూలగొట్టిన తలుపులు కిటికీలు అమ్ముకునికే తప్ప మరి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ జాడ ఏమైంది?
నువ్వు ఎమ్మెల్యే కాకన్నా మొదలు శ్మశాన వాటికలకే ఫండ్స్ వచ్చినాయి. ఎలక్ట్రికల్ సంబంధించిన ఇది వచ్చింది, 1,50,00,000 నుండి 1,75,00,000 ఫండ్స్ వచ్చినాయి. మరి దానికి మీకు సంబంధించిన వరకు ఒక కాంపౌండ్ వాళ్ళు గుత్తాకి ఇచ్చేసి కట్టించినవు తప్ప ఆడ కనీసం ఊళ్ళలో చిన్న చిన్న ఊళ్ళలో శ్మశాన వాటికలు బ్రహ్మాండంగా తయారైనాయి. మరి ఇంత పెద్ద టౌన్లో 5 సంవత్సరాల క్రితం శాంక్షన్ అయినటువంటి శ్మశాన వాటికకు దిక్కేడున్నారు. మొత్తం మొరం నింపుతుంది. శాంక్షన్ చేసినవి కాదు, గతంలో చేసిన పనులే ఆయన ఈ 5 ఏళ్లలో పూర్తి చేయలేని పనులు చెప్తా ఉన్నా. అంతేకాకుండా ఇక చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద చిట్టా ఉంది. ఇప్పుడే చూస్తున్నాను నేను, చూసిన బీసీ భవన్ అని, బంజారా భవన్ అని, ఇండోర్ స్టేడియం, ఆడిటోరియం నువ్వు తెచ్చినాయి కాదు ఇవన్నీ. గత ప్రభుత్వాలు, గతంలో ఉన్న పాలకులు, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తెచ్చిన పనులు జయంతి రోజు ప్రామిస్ చేసిండ్రు. దాని తర్వాత ఎక్కడ కంప్లీట్ అయినాయి? ఖేలో ఇండియా పేరు మీద మనకు ఒక పెద్ద స్టేడియం వచ్చింది. దానికి సంబంధించిన ప్రపోజల్ మూవ్ చేయడానికి చేతగాలేదు. ఎంతసేపు మాట్లాడితే ఒక సంవత్సరం ఎలక్షన్లలో పోయింది, ఒక సంవత్సరం కోవిడ్లో పోయింది, పాడింది వాడరా పాస్వర్డ్. ఎస్, మా ఎమ్మెల్యే గారు గట్టిగా 2-3 మీటింగ్లలో చెప్పింది వాస్తవము. అది వాస్తవం కాబట్టి అంత గట్టిగా చెప్పగలిగింది. ఈరోజు మీ దగ్గర ఊరికి 50 లక్షలు, ఊరికి 50 లక్షలు, వాడికి కోటి రూపాయలు అంటే ఆశపడ్డ కొద్ది మంది పనులు చేసుకొని కలెక్టర్ ఆఫీస్ కాడ తిరుగుతున్నారు. మీరు ఒకసారి చూడండి, రోజు 5-6 మంది కనిపిస్తారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర. దాంట్లో ఫండ్స్ లేకుండానే మీరు ప్రొసీడింగ్స్ ఇస్తారు. మరి అవి ఒకవేళ మేము కూడా చెప్తున్నాం, ఈరోజు తాండూరు డెవలప్మెంట్ కోరుకునే వ్యక్తులమే కాబట్టి మీరు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఏమన్నా ఉండి ఆ పనులు మీ వాళ్ళు ఎవరితో పూర్తి చేస్తే నిజంగా కూడా మేము మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాము. ఆ ఫండ్స్, కొత్త ఫండ్స్ మేము తెచ్చినాము, మీరు ఆ పనులు చెప్పియండి, బిల్లులు ఇవ్వండి అని అంటే ఏమన్నట్టు ఎవరికన్నా పిల్లల్ని వాళ్ళు. మేము అంతకుముందు ప్రెస్ మీట్లో స్లో వాటర్ డ్రైనేజ్ అని చెప్పేసి 15-16 కోట్లతో శాంక్షన్ అయింది, దాన్ని క్యాన్సిల్ చేసిందంట. ఒకవేళ శాంక్షన్ చేస్తే మాజీ ఎమ్మెల్యే గారు గుట్టలు ఖాళీ అయిపోయినాయి, గుట్టలు పోయి గుంతలైనాయి, అది మీరు పూర్తి చేయగలిగారు. We are very much happy. మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాం. ఆ గుట్టలు మొత్తము గుంతలు అయిపోయినాయి, అది మీరు పూర్తి చేయగలిగారు. ఇక ఈ చెంచాలు చెంచాలు అంటున్నారు కదా, దాని టాపిక్ పోతే ఇంతకుముందు రవీంద్ర గౌడ్ గారు చెప్పారు. ఇక చెంచాల సంగతి, ఆ గంటల సంగతి, లొల్లి పెట్టేటోళ్ళ సంగతి తాండూరులో ఏ ఊర్లో అడిగినా ఎవరిని అడిగినా చెప్తున్నారు. గత 2 నెలల కాలంగా తాండూరు చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మాట్లాడుతూ ఒక ఉచిత సలహా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పారు. నేను ఈ వేదికగా ఇక్కడ నుండి స్టేజ్ మీద మేము కూడా చెప్తున్నాం పోలీస్ వాళ్ళకు, దయచేసి అధికారులారా, మీరు అధికారులాగా పనిచేయండి. గత 5 సంవత్సరాలలో తాండూరులో పోలీసింగే లేదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అని కాదు, అసలు పోలీసింగే లేదు. ఎస్, నేను నేరుగా చెప్తున్నాను, పోలీసింగ్ జరగలేదు. అంతా కూడా నీకు అనుసరణలో జరిగింది కాబట్టి తాండూరులో చాలా మంది జైళ్ళ పాలయ్యారు, కేసుల పాలయ్యారు. నేను అనుకుంటా అఫీషియల్ మీ రిపోర్ట్లందరినీ నేను మళ్ళీ అడుగుతున్నాను, 2 నెలల కింద ఉన్న కేసులన్నీ, ఈ 2 నెలలు అయిన కేసులన్నీ మీరు చూసేసి ఒకసారి పేపర్లు వేస్తే తాండూరులో క్రైమ్ రేట్ ఎంత తగ్గిపోయిందో మీకే తెలుస్తుంది. కాబట్టి లేకుంటే ఒక పని చేయి, నువ్వు ఇంకొక మాట చెప్పి పూర్తి చేస్తానే ఏదో రాజకీయ సన్యాసం ఏదో తీసుకుంటామన్నాడు. అంత కష్టం ఏం అవసరం లేదు. ఆల్రెడీ తాండూరు ప్రజలు రాజకీయ సన్యాసాన్ని అడ్వాన్స్ గా నీకు ఇచ్చేసారు. కాబట్టి దయచేసి అభివృద్ధికి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ నాయకులు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.